idtv మన ఉనికి మన వాణి. కేరళలోని వయనాడ్లో వరదలు సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకొంతమంది ఆచూకీ కూడా లభ్యం కాలేదు. రెస్క్యూ టీం ఇప్పటికే తమ ఆపరేషన్ను కొనసాగిస్తోంది. ఇక ఈ ఊహకందని విపత్తు వల్ల నష్టపోయిన బాధితుల కోసం సినీ పరిశ్రమ ముందుకు కదిలింది. ఇప్పటికే ఎంతోమంది స్టార్స్ భారీ విరాళాలు ప్రకటించి తమ గొప్ప మనసును చాటుకున్నారు. తాజాగా ఆ జాబితాలోకి చేరాడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. కేరళలోని వయనాడ్లో వరదలు బీభత్సం విపత్తు కారణంగా నష్టపోయిన బాధితులకు నేనున్నానంటూ ముందుకొచ్చి ఏకంగా రెండు కోట్ల భారీ విరాళం ప్రకటించాడు డార్లింగ్ ప్రభాస్. ఈ మొత్తాన్ని కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు అందించాడు. దాంతో అతడిపై ఫ్యాన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆపద సమయంలో ఆదుకునేవాడే నిజమైన హీరో అంటూ పొగుడుతున్నారు. ప్రభాస్తో పాటు ఇప్పటికే ఎంతోమంది స్టార్ హీరోలు, హీరోయిన్స్ భారీ విరాళాలు ప్రకటించిన విషయం తెలిసిందే. Megastar Chiranjeevi, mega power star Ram Charan Tej కోటి రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షలను కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళంగా ఇచ్చారు. నయనతార విఘ్నేష్ దంపతులు ఇరవై లక్షలు, హీరో విక్రమ్ ఇరవై లక్షలు, హీరో సూర్య, జ్యోతిక, కార్తీ సంయుక్తంగా యాభై లక్షలు అందించారు. నటులు మమ్ముటి, దుల్కర్ సల్మాన్ కలిసి ముప్పై ఐదు లక్షలు, ఫహద్ ఫాజిల్ ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. హీరోయిన్ రష్మిక పది లక్షలు ఇచ్చారు. వీరితో పాటుగా ఇంకొందరు కూడా విరాళాలు అందించి తమ గొప్ప మనసు చాటుకున్నారు.